సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదులో మీనం రాశి వారి ప్రేమ జీవితం ఎలా ఉండబోతుందో చూద్దాం. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. గుప్తా నిధులు తీయబడును, స్త్రీ పురుష వశీకరణ చేయబడును, ప్రేమ సమస్యలు ఉన్న పరిష్కారం చేయబడును, రాశి ఫలాలు చెప్పబడును, ఉద్యోగం పరకంగా ఎటువంటి సమస్యలున్నా సరే పరిష్కారం చేయబడును. ప్రేమ సమస్యలు ఈ నెలలో ఒక స్త్రీ వల్ల మీనం రాశి వారికి కొన్ని ఇబ్బందులు రావచ్చు. ఆమె స్నేహితురాలు, బంధువురాలు లేదా సహచరురాలు కావచ్చు. ఆమె వల్ల అపార్థాలు, అనుమానాలు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. వారికి ప్రేమలో ఉన్న వారికి చిన్న చిన్న గొడవలు రావచ్చు, కానీ నిజాయితీగా మాట్లాడితే అన్ని సమస్యలు తేలికగా పరిష్కారం అవుతాయి. సింగిల్స్ దాంపత్యం సింగిల్స్కి కొత్త పరిచయాలు వస్తాయి, కానీ తొందరపడి నిర్ణయం తీసుకోవద్దు. వివాహితులకి చిన్న విభేదాలు రావచ్చు, కానీ పరస్పర నమ్మకం ఉంటే బంధం బలపడుతుంది. మొత్తానికి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెల మీనం రాశి వారికి ప్రేమలు సవాళ్లు ఉన్నా జాగ్రత్తగా ఉంటే ఆనందాలు ఎక్కువగా ఉంటాయి. భాగస్వామిపై నమ్మకం పెంచుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా జ్యోతిష్య ఫలితాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.